హాయ్ అండి, ఇంకా మేము షాపింగ్కి అయితే బయలుదేరామండి. టూ థర్టీ త్రీ అయ్యిందన్నమాట. ఇంకా షాపింగ్ అని బయలుదేరేలోపు వర్షం స్టార్ట్ అయిపోయిందండి, బాగా పడుతుంది. కానీ ఇంకా మా బాబు అయితే ఉండండి అమ్మ, ఇంకా బైక్లో వెళ్దాం అనుకుంటే వర్షం ఎక్కువ అయిపోయిందని ఇంకా బయలుదేరేశారు కదా, ఉండండి నాకు కూడా కొద్దిగా టైం ఉంది అని బాబు అయితే ఇంకా కారులో డ్రాప్ చేస్తానన్నాడండి. ఇంక మేమైతే ఇంక కారులోనే కాబట్టి వర్షం పడుతున్నా కూడా బయలుదేరేసాము. ఇంకా అలా మాట్లాడుకుంటూ బయలుదేరుతున్నాము, ఏందబ్బా ఇంత వర్షం స్టార్ట్ అయిపోయింది, షాపింగ్ ఎలా చేయాలి ఏంటి అని పాప నేనైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా అబ్బాయి అయితే సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. నేనైతే అలా చూస్తున్నా, ఏం ఆలోచిస్తున్నాను, ఇంత వర్షం షాపింగ్లో చేస్తే ఎట్లా అని. ఇక్కడ చూడండి బ్రిడ్జి, మాకు తిరుపతిలో బ్రిడ్జి పడింది కదా, బ్రిడ్జి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇట్లా వర్షాలు పడ్డప్పుడు కానీ మంచి ఎండలకు కానీ బ్రిడ్జి కిందికి రాగానే ఎండలకైతే చల్లగా ఉంటుంది. వర్షానికి కూడా చూడండి బైక్లు అయితే ఎక్కడెక్కడ ఆపేసి ఆ బ్రిడ్జి కింద అయితే ఉంటారు. ఇదైతే రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ వరకు వచ్చేసాం మేము. ట్రైన్ ఎక్కడం నేనైతే తక్కువ, కానీ ప్రతిరోజు మినిమం ఒక పది ట్రైన్లు అయినా మా ఇంటి ముందు అయితే చూస్తూ ఉంటాను అలా అన్నమాట. ఇక్కడ గుడి దగ్గర, గోవిందరాజుల గుడి దగ్గర అండి, అక్కడ కోనేరు అయితే చూపిస్తుంది. ఇలా ఇంకా అన్ని షాపులు ఇవేవి చూస్తూ పోతున్నాం అన్నమాట. వర్షము దాదాపు కాస్త ఆగిపోయింది. ఇంకా మేమైతే మా బాబు ఇంకా దిగేయండి అమ్మా, నేను మళ్ళీ మీరు షాపింగ్ అయిన తర్వాత కావాలంటే నాకు ఫోన్ చేయండి వస్తున్నానని షాపింగ్ దగ్గర దింపేసి రిటర్న్ అయిపోతున్నాడు. ఇంకా మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. మా లక్కీ ఏమిటంటే మాకు ఇంటి దగ్గర ఎంత వర్షం పడుతుందో అక్కడ పోయేసరికి బాగా తగ్గిపోయిందండి. ఇదైతే ఇక్కడ బ్లౌజులు స్టార్టింగు, మేము వెళ్ళేటప్పుడు బ్లౌజులు అమ్ముతున్నారండి పద్మావతి దగ్గర. ఇప్పుడైతే అతను పక్కన అతను చెప్తున్నాడు, ఇప్పుడైతే ఇక్కడ ఎత్తేసారమ్మా పైన పెట్టారు అని. సరేలే అన్నట్టు ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా ఫ్యాన్సీ స్టోర్ అండి. చూడండి పైన అదేంది కోడి ఈకలు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఎలా డెకరేట్ చేసేసారు. అక్కడైతే కొద్దిగా అంతా తీసేసుకున్నాము, కావాల్సిన స్టిక్కర్లు క్లిప్పులు ఇలాంటివి. ఇక్కడైతే మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చామండి. అసలు ఇక్కడ కొనుక్కోవాలి అనుకోలేదు, అనుకోకుండా వచ్చామన్నమాట. మా అమ్మాయి తీసుకో మమ్మీ పర్లేదు, మళ్ళీ ఎప్పుడు షాపింగ్కి వస్తావో అంటే ఇంక లోపలికి వెళ్ళాము, చూస్తూ ఉన్నాం అనమాట. అంటే శారీ మ్యాచింగ్ కాదు, మామూలు నార్మల్గానే బ్లౌజులు అయితే తీసుకున్నాము. బాగున్నాయండి బ్లౌజులు అయితే, పర్లేదు రీజనబుల్గా ఉన్నాయి, క్లాత్ కూడా మంచిగా ఉంది. ఇంకా అక్కడైతే కొద్దిగా ఒక నాలుగైదు పీసుల వరకు తీసేసుకున్నాము. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. బజ్జీలు అయితే వేడి వేడిగా వేస్తున్నారు, అందరూ తింటున్నారు. మాకు కూడా ఏమో తినాలనిపించింది, కానీ ఇక్కడ ఒక్కటండి, ఒక్క బజ్జీ తిన్నాను. నాకైతే బయట అంతగా తినడం అలవాట్లేదు, ఇంకా అట్లే బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ మా ఆయన వచ్చారు, టౌన్లో ఉన్నాము అంటే ఇంకా రిటర్న్ అయిపోయి వచ్చేసామన్నమాట. మా బాబు రాగానే ఏం తెచ్చారు అంటే ఏం తేలేదని శనగ్గింజలు ఉంటే వేపి ఉప్పు కారం పెట్టానండి, పెట్టించాను. తింటూ ఉన్నారు. ఇక్కడ ఏమేమి తీశారో చూపిస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మాయి నైట్ డ్రెస్సులు తీసుకుందండి.
ఇంకా మూడు నాలుగు నైట్ డ్రెస్సులు తీసేసుకుంది. ఇంకా తనకు కావాల్సినవి ఏంటివో తీసుకున్నది. అదే షాపింగ్ అని చెప్పాను కదా, ఏదో ఇంపార్టెంట్ షాపింగ్ అయితే తప్ప టౌన్కి వెళ్ళము. కానీ ఈరోజు అలా కుదిరింది. కానీ ఇబ్బంది అయితే అనిపించలేదండి మాకు. ఇక్కడ బయలుదేరినప్పుడు వర్షము, అక్కడికి వెళ్ళాక వర్షం పూర్తిగా ఆగిపోవడము. మేము సేఫ్టీగా గొడుగు కూడా తీసుకెళ్ళాము, కానీ దాన్ని వాడలేదు. ఇంక ఈ విధంగా అన్నీ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ ఏంటంటేనండి, నేను అసలు మైక్ పెట్టుకొని గమనించండి, నన్ను మైక్ అయితే పెట్టుకున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ అది స్విచ్ ఆగిపోయిందండి. ఇదండి బ్లౌజులు అయితే నేను తీసుకున్న బ్లౌజులు ఫోర్ పీసెస్ తీసుకున్నా, మంచిగా ఉన్నాయండి. అండి ఈ విధంగా తీసేసుకున్నాను. గొడుగు అదే వర్షం పడుతుంది కదా అని సేఫ్టీగా గొడుగు ఎత్తుకున్నాం, కానీ దాన్ని అస్సలు యూజ్ చేయలేదు, బ్యాగ్లో నుండే బయట అయితే తీయలేదు. ఇంకా అన్నీ తీసుకున్నామండి. అదిగోండి మేము తీసుకున్న ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట. స్టార్టింగ్ దువ్వెనండి. ఈ దువ్వెనలు అయితే ఆల్రెడీ మేము ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఆయన తెచ్చేవాడండి. మాకైతే పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ చెక్క దువ్వెనలు అయితే మా ఆయనకు బాగా ఇంట్రెస్ట్, గుచ్చుకోకుండా ఉంటుంది అన్నట్టు మాకైతే తెచ్చిస్తూ ఉంటాడు. మాకు ఈరోజు మళ్ళీ దువ్వెన దొరికేసరికి తీసేసుకున్నాము. ఇంకా హైటెక్ స్టిక్కర్లు అయితే తీసుకున్నాను అండి. నాకైతే నేను ఎక్కడ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినా హైటెక్ స్టిక్కర్లు ఇదిగోండి తీసుకున్నా. ఇది సాదండి, తీసుకుంటూ ఉంటాను అలా పిచ్చి పిచ్చిగా. ఇది సింధూరం కలర్ సాదండి, ఎందుకో చూడగానే నచ్చింది. హైటెక్స్లో కాబట్టి మంచిగా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది అన్నట్టు తీసుకున్నానండి. నేను ఇప్పుడు ఇంకా తగ్గించాను, కానీ ఒక ఫైవ్ ఇయర్ ఫైవ్ ఐదారు ఏళ్ళ బ్యాక్ ముందు అయితే రకరకాల సాదులు పెట్టుకునేది, ఆ సాదు చుట్టూ చుక్కలు పెట్టుకునేది, అలా అంతా పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంక మానేశాను. ఇంక ఇక్కడైతే నాకు చాలా ఇష్టమైన పటం అయితే తీసుకున్నానండి. అనుకుంటూ ఉన్నాను, ఈరోజు కుదిరిందనమాట. కానీ ఇంటి దగ్గర అనుకున్నానండి, ఈరోజు అయితే మళ్ళీ షాపింగ్ వెళ్ళిన తర్వాత సర్లే నెక్స్ట్ చూద్దాం అనుకున్నా, కానీ కుదిరిపోయింది. చూసారా ఈ విధంగా. నాకు ఈ పటం అంటే ఎందుకో చాలా ఇష్టం అండి. మాకు చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఉండేది. ఎందుకు ఇష్టమో కూడా తెలియదండి. మధ్యలో ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి ఇవి ఇవి ఉండేవన్నీ చూపించారు అతను. నాకు అస్సలు అలా వద్దు, ఓన్లీ ఏడుకొండ స్వామి అలివేలు మంగమ్మ ఉండేదే కావాలని చూస్తే ఏందక్క ఏం స్పెషల్ అని అతను కూడా అడిగాడు. ఏంటో నాకైతే ఆ పటం అంటే ఎందుకో చాలా ఇష్టం అన్నమాట. సర్లేని మూడు నాలుగు చూసామండి. ఇంక ఇదైతే మాకు నచ్చింది. ఇది బాగా రన్నింగ్లో ఉంది, బాగా సేల్స్ ఉన్నాయి అక్క, ఇది తీసుకోండి అని మంచిగా అతను కూడా చూసి ఇచ్చాడు. ఈ పటం అయితే ఏందో డబుల్ లామినేషన్ అంటండి, మంచిగా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పానండి. ఇక్కడ మాకు గోడకు పెట్టుకుంటామండి, తడిసిపోతే పాడైపోతాయి అంటే అవునక్క ఇప్పుడు అలా ప్యాడ్స్ అట్టలే వస్తున్నాయి. ఒకప్పుడైతే మనకి ఒక నైన్టీస్ ఆ టైంలో గమనించండి వెనక రేపు వచ్చేదండి మనకి, అసలు పటాలన్నీ పాడయ్యేది కాదు. ఇప్పుడు కొంచెం చెమ్మ తగిలినా కూడా అది ఉబ్బిపోవడం అలా పాడైపోతున్నాయండి పటాలు అయితే. నాకు ఇంకా సపరేట్గా పూజ రూమ్ కూడా లేదు అన్నట్టుగా లేదు, కానీ తీసుకోవాలి. నాకు మంచిగా పూజ రూమ్ అలా సపరేట్ ఉంటే ఈ పటాన్ని ఇంకా మంచిగా తీసుకోవాలని కోరికండి. దేవుడి దయ వల్ల ఈ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. ప్రతిదీ ప్రస్తుతానికి పెట్టుకుందామని అనుకున్నానే, కానీ చూడండి నెరవేరిపోయింది. ఈరోజు ఇంకా ఆషాఢ మాసం మొదటి సోమవారం కాబట్టి మొదటి రోజు కూడా మంచిగా ఉంది అన్నట్టు తీసేసుకున్నాను. నేనైతే రేపు మంగళవారము బుధవారం పెట్టుకుంటానండి. ఎలా పెట్టుకుంటానో కూడా చూపిస్తాను. ఓకే, బాయ్ అండి.